ఇంకోసారి అంకులు మరి నాకు అబ్బాయిని సెట్ చేస్తా అన్నావుగా.
మీ అబ్బాయి
ఏవే అంటావేంది? అవును నాకు సెట్ చేయి నాకు.
దెబ్బకా?
పోయే రూమ్కి వెళ్తా.
గట్టి దెబ్బలా పై పైన దెబ్బలా?
గట్టి దెబ్బలే కావాలి, పై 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 దెబ్బలు.
కొడితే
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కొడితే మరి దెబ్బలకే దెబ్బ, వేరే దెబ్బ.
నాకు అంకులు వద్దాయా?
అంకులు అంకులు అన్నావు అనుకో పెంకులు పెట్టేస్తా, ఆమె మండిపోద్ది.
వెనక నుంచి వెనక్కి పెట్టుకో, నీ వెనక్కి కూడా ఖాళీ ఉంది,
రే ఎర్రిపుక, అంతకు మించి కింద కలుకో, అది నా కుత్తలో బొక్క.
వెనక్కి పెట్టుకోగా.
యంగా స్లిమ్గా ట్రిమ్గా ఉన్నాను, అంకులు అంకులు అంటావే, ఏటికి దానికి సంబంధం ఉందా? కుర్ర కుర్రల దగ్గరే ఉంటుంది నా బొక్క.
అంకుల్
అంత ఉన్నా సరే ఏముండదు, తైలం ఇంతే ఉండదు.
ఆ తైలం మరి నీకెంతే ఉంటది.
అదే మాలాంటి వాళ్ళ దగ్గర అదే నాలాంటి వాళ్ళతో ట్రై చేసి
ఎంతో మంది చెరువుల్లో పెట్టుంటా, నాకద్దు నీది.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఎప్పటికప్పుడు షవర్ బాతింగ్ చేపిస్తాను మళ్ళీ.
ఆ మాకదద్దులే, వాళ్ళు ఇప్పుడిప్పుడు వస్తారు, వాళ్ళే కావాలి నాకు.
నాకంటే ఫుల్ టెక్నిక్లు అన్నీ తెలుసు కాబట్టి కాజా కరిగిపోకుండా నీట్గా చేస్తాం.
నీ ఇదిగో వాళ్ళదంటే ఇట్లా ఇట్లా ఎంత నాకు కాజా కారిపోయే కాజా వద్దాయా? ఇప్పుడు ఇప్పుడు కాచే కాజా కావాలి.
కారిపోయే కాజా కాదు, ఈ కాజాలు కరిగిపోకుండా నీట్గా చేస్తాం.
మా కాజాలు ఏం గరవలే గాని నువ్వు రుద్దుకోవా సబ్బు పెట్టి?
సబ్బేసి రుద్దేతో ఉంచుకుంటాం.
అందరూ అట్టాగే రుద్దుకుంటారు మరి.
చెప్పు ఇప్పుడు ఏం ఏం కావాలి నీకు?
ఇప్పుడు నువ్వు నాకు ఒక అబ్బాయిని సెట్ చేయి.
గాడిద మడ్డంతో ఉండాలి అది, అంతే కదా.
ఆ ఆఫ్రికన్ అవి ఉండాలి, ఆఫ్రికన్ అంత ఉండాలి.
ఇప్పుడు తోస్తే గోడ అవతలకి వెళ్ళిపోతాం, పక్కింటి వాళ్ళకి డిస్టర్బెన్స్. మళ్ళీ
హలో ఏంది నాకు అర్థం కాదు, పిలిచి పిలిచింది దేనికి? నేను అబ్బాయిని సెట్ చేయమని.
అబ్బాయిని సెట్ చేస్తేనే అంతంత పొడుగు ఉన్న వాళ్ళని పిలిస్తే ఇది చేస్తే గోడకు దాపై వెళ్ళిపోతాము వెనక నుంచి.
ఆ అట్లా కాదు, గోడగా ఇచ్చేసేయాలి మమ్మల్ని. ఆ మమ్మల్ని అంటే నన్ను, నిన్ను కాదులే.
అన్నెందుకు మధ్యలో
నీ వెనకాల పెడతారు, నీ వెనకాల ఖాళీగా ఉందిగా. కాదు అప్పుడప్పుడు అనుకుంటావు కదా వెనకాల నాకు ఎవరన్నా పెడితే బాగున్నాను అనుకోవా నువ్వు?
నేను అనుకో, నేను ఎవరికైనా వెనకాల పెట్టాలనుకో
నాకెందుకో నీ వెనకాల ఎవరన్నా పెడితే బాగుంది అనిపిస్తుంది.
పెట్టలేరే.
నీ దూరములే పెట్టలేం కాదు, నువ్వు చూసినా కూడా అయ్యా అమ్మా అంటావు అప్పుడు.
అది నాకు గలీజ్ పనులు చేసేవాళ్ళు ఒక బ్యాచ్ ఉండదు, వాళ్ళ పేర్లు చెప్తే బాగోదు. కానీ
సరే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు నాకు ఎందుకులేగా.
నీకు ఏంటంటే మంచి కుర్రోడు, యంగ్ అండ్ డైనమిక్,
కావాలి కత్తిలాగా ఉండాలి.
కత్తిలా ఉండాలి, హైట్ ఉండాలా, ముక్కు పొడుగ్గా ఉండాలా?
ఓ జస్ట్ ఆ హైట్ ఉండాలి, అన్ని పొడుగ్గా ఉండాలి. కాకపోతే ఆ ఎన్నిసార్లు చేస్తాడు? ఆ
మరి అడిగి చెప్తా.
నువ్వు అడిగే చెప్పొద్దులే గాని నేను మామూలుగా అనుకుంటున్నాను అయ్యా.
మరి నువ్వు నన్ను ఎలా అంటున్నావు, నేనంటే మరి ఎలా ఎలా కొడతావు గుండెల మీద? నీ గుండెల మీద కొట్టారు,
నేను తన్ గుండె గుద్దలో కొట్టలేతే గుండెల్లో కొడతాడంట.
ఎందుకు కొడతారు?
తన్నా
నేను ఎట్టా అంట.
వడ్డాను. నువ్వు దేనికి వచ్చావు?
బేకరీలో బండుల్లో భలే కొట్టాయి.
ముసలుడే గాని మహానుభావుడు.
నీ కూడా బాగుండిద్ది కొండల్లాగా, వెనక రెండు కొండలు ముందు ఒక కొండ నీది కొండ.
కొండే అందం.
మాకు కూడా అయ్యే అందం. మా అబ్బాయిని సెట్ చేస్తా సరే, నీకు డబ్బులు ఇస్తాను నైట్కి, నైన్టీకి
నైంటీ ఎప్పుడో మానేసాగా, టెన్త్ క్లాస్లోనే నైంటీ వేసేవాడిని.
ఫుల్లా.
ఆ మంచి మాటలు వస్తాయి నాకు, ఎందుకులే
రోజులు మారాయి కాదు, రోజులు మారాయి, మేము మారాం. ఫుల్ బాటిల్కి వెళ్తుంది బండి.
అది చెప్పు. దెంగుడు వాళ్ళు ఎందుకు? ఏదైనా ఫుల్ బాటిల్ అని ఇందాక అడిగాక అప్పుడు చెప్పొచ్చు కదా.
మరి ఇప్పుడు చెప్తున్నా కదా, ఫుల్ బాటిల్ ఒకటి పడేస్తే నీకు నీ పని మీద ఉంటా.
సరే అబ్బాయిని సెట్ చేసి పెట్టు మరి.
ఈ కుర్రోడిని సెట్ చేస్తాను.
ఎంతసేపులో సెట్ చేస్తా? పిలుస్తా వాడికే.
ఆ.